పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఈ నెల 16వ తేదీన తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంగారెడ్డి జిల్లాలో పర్యటించనున్నారు. సుల్తాన్పూర్ శివారు సింగూర్ చౌరస్తా ఆవరణలో మాజీ సీఎం కేసీఆర్ బహిరంగ సభ స్థలాన్ని నేడు సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, ఆందోళన మాజీ ఎమ్మెల్యే చంటి క్రాంతి, జైపాల్ రెడ్డిలు పరిశీలించారు. నిర్వాహకులు పలు సూచనలు చేశారు. సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని తెలిపారు. కార్యక్రమంలో కాసాల బుచ్చిరెడ్డి, మామిళ్ళ రాజేందర్, ప్రభాకర్, మనోహర్ గౌడ్, శివకుమార్, మల్లారెడ్డి, దర్శన్ రెడ్డి, మానయ్య, మాణిక్ రెడ్డి తదితరులు ఉన్నారు.
సార్ సార్ జనాలు చూసి చూస్తారు సార్, జనాలు చూస్తే చూసి వస్తారు సార్. పబ్లిక్ అన్నా ముందు పోయి
ఫంక్షన్ అవతల.
దాని అవతల ఒకటి, ముందు ఒకటి, వెనుక ఒకటి.
అదే నేను చెప్తున్నా.
డోజర్ ఒకటి కావాలి.
ఇప్పుడు మార్కింగ్ ఇస్తా. హ్యాంగర్ ఉన్నాయి, ఆ హ్యాంగర్ కింద ఒకటి.